హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మిల్లెట్స్తో రెండు రకాల ఇడ్లీలు చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సాధారణంగా మిల్లెట్స్తో ప్రిపేర్ చేసిన ఇడ్లీలు తినడానికి చాలామంది ఇష్టపడరు కదా. ఇక్కడ మనం మిల్లెట్ రవ్వతో రెండు రకాల ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నాము. ఇవి నార్మల్ ఇడ్లీలాగే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇక్కడ నేను రాగి మరియు జొన్న ఇడ్లీలు తయారు చేస్తున్నాను. వారంలో ఒకటి రెండు సార్లు ఈ ఇడ్లీలు తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు రకాల ఇడ్లీలు ప్రిపేర్ చేయడం కోసం రెండు గ్లాసుల వరకు మినపగుండ్లను తీసుకున్నాను. అలాగే కొంచెం మాత్రమే మెంతులను వేశాను. మినపగుండ్లు ఏ గ్లాస్తో అయితే కొలిచామో అదే గ్లాస్తో జొన్న మరియు రాగి ఇడ్లీ రవ్వలు కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను బయట మార్కెట్లో కొన్న రవ్వనే తీసుకుంటున్నాను. కావాలంటే జొన్న మరియు రాగి ఇడ్లీ రవ్వలు ఇంట్లో ప్రిపేర్ చేసుకునైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు జొన్న ఇడ్లీ కోసం రెండు గ్లాసుల వరకు జొన్న ఇడ్లీ రవ్వని, అలాగే ఇడ్లీ సాఫ్ట్గా రావటం కోసం ఒక గ్లాస్ వరకు నార్మల్ ఇడ్లీ రవ్వని తీసుకుంటున్నాను. నెక్స్ట్ రాగి ఇడ్లీ కోసం రెండు గ్లాసుల వరకు రాగి ఇడ్లీ రవ్వని, ఒక గ్లాస్ వరకు నార్మల్ ఇడ్లీ రవ్వని తీసుకోవాలి. ఈ రెండు రకాల ఇడ్లీల కోసం మినపప్పుని రెండు గ్లాసుల వరకు తీసుకున్నాను. ఒక గ్లాసు రాగి ఇడ్లీ కోసం, ఒక గ్లాసు జొన్న ఇడ్లీ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మినపప్పుని అలాగే ఈ రెండు రకాల రవ్వలని నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అలాగే రాళ్ళు లేకుండా చక్కగా గాలించి తీసుకోవాలి. మిల్లెట్ ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు తీసుకునే మినపప్పు మంచి క్వాలిటీదై ఉండాలి. అప్పుడే ఇడ్లీలు గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పులు అలాగే రవ్వ చక్కగా కడిగేసిన తర్వాత రవ్వ మరియు పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసి ఆరు గంటల పాటు నాననివ్వాలి. ఆరు గంటల పాటు నానడం వల్ల ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, ఆరు గంటల పాటు నానబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నానబెట్టిన పప్పు మరియు రవ్వల్ని మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు ఇలా చక్కగా నానాలి. ఇక్కడ చూడండి, రాగి ఇడ్లీ రవ్వ కూడా ఇలా చక్కగా నానాలి. ఇలా నానడం వల్ల ఇడ్లీలు గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు మినపప్పుని ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి మిక్సీలో వేసి పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ నేను ఈ మినపప్పుని రెండు భాగాలుగా చేస్తున్నాను. సగం వరకు రాగి ఇడ్లీ కోసం, సగం వరకు జొన్న ఇడ్లీ కోసం. మిల్లెట్ ఇడ్లీలు ప్రిపేర్ చేసేటప్పుడు వీలైతే గ్రైండర్లో పిండి రుబ్బుకుంటే ఇడ్లీలు ఇంకా సాఫ్ట్గా వస్తాయి. మిక్సీలో రుబ్బుకున్నప్పుడు కూడా సాఫ్ట్గా రావాలి అంటే మినపప్పుని వేసిన తర్వాత కూలింగ్ వాటర్ కొంచెం కొంచెం వేస్తూ పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. అప్పుడు ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి.
ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా మెత్తగా ఉండాలి. పిండి రుబ్బుకునేటప్పుడు కూడా నీళ్లు ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం నీళ్ళని వేస్తూ రుబ్బుకోవాలి. అలాగే చల్లటి నీళ్ళని మాత్రమే వాడాలి. ముందుగా రుబ్బిన పిండిని ఒక గిన్నెలోకి వేసి నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి మిగతా పప్పును వేసి చల్లటి నీళ్ళని కొంచెం కొంచెం వేస్తూ ఈ పిండిని కూడా మెత్తగా రుబ్బుకొని వేరొక గిన్నెలోకి వేసేయాలి. రెండు రకాల ఇడ్లీ కోసం మినపప్పుని రెండు భాగాలుగా వేరువేరు గిన్నెలోకి వేసేసి జొన్న రవ్వని చక్కగా కడిగిన తర్వాత ఇలా నీళ్ళన్నీ కూడా పిండేసి తీసుకోవాలి. జొన్న రవ్వని గట్టిగా పిండి తీసుకోవాలి. నీళ్ళు ఒకవేళ ఎక్కువ ఉంటే పిండి జారవుతుంది. ఇలా జొన్న రవ్వని అంతా కూడా వేసేసి చక్కగా కలిపేసేయాలి. ఇడ్లీ కోసం పిండి మరీ గట్టిగా కానీ అలాగని లూజ్గా కానీ ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండాలి. పిండి మరీ లూజ్ అయితే కష్టం అవుతుంది కాబట్టి కొంచెం గట్టిగా ఉన్న నీళ్ళని వేసి కలుపుకోవచ్చు. అందుకని రవ్వ గట్టిగా పిండి తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రాగి ఇడ్లీ రవ్వను కూడా చక్కగా కడిగిన తర్వాత ఇలా రవ్వని పిండి వేస్తున్నాను. రాగి ఇడ్లీ రవ్వని కూడా అంతా కూడా వేసేసి చేత్తో చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను జొన్న మరియు రాగి ఇడ్లీ రవ్వలని బయట మార్కెట్లో కొన్న రవ్వనే వాడుతున్నాను. ఈ ఇడ్లీ రవ్వలు ఇంట్లోనైనా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రాగి ఇడ్లీ రవ్వని కూడా ఇలా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత పిండిని రాత్రంతా పులియపెడతాం కాబట్టి పిండి తీసుకునే గిన్నె కొంచెం పెద్దగా ఉండేటట్లు చూసుకోవాలి. ఒకవేళ గిన్నె చిన్నగా ఉన్నట్లయితే పిండి పొంగిపోతుంది, అందుకని పెద్ద గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రాత్రంతా పులియనివ్వాలి. ఇక్కడ చూడండి, రాత్రంతా పులిసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ఇలా చక్కగా పులిస్తే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, అస్సలు గట్టిగా రావు. పులిసిన పిండిని ఎలా పడితే అలా కలపకుండా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఒకవేళ ఎలా పడితే అలా కలిపితే పిండి మధ్యలో ఏర్పడిన ఎయిర్ గ్యాప్స్ అనేవి పాడవుతాయి. ఇక్కడ నేను వేసవి కాలంలో ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పిండి చక్కగా పులిసింది. అలా అని పిండి మరీ ఎక్కువగా పులిస్తే ఇడ్లీలు పుల్లగా అనిపిస్తాయి కాబట్టి మరీ ఎక్కువ పులవకుండా ఉండాలి అంటే పిండి రుబ్బుకున్న తర్వాత కొంచెం చల్లగా ఉండే ప్లేస్లో పిండి రుబ్బుకున్న గిన్నెల్ని పెట్టుకోవాలి. అదే చలికాలంలో అయితే పిండి రుబ్బుకున్న తర్వాత గిన్నెల పైన ఉలెన్ క్లాత్ని కప్పి ఉంచాలి. అప్పుడు పిండి చక్కగా పులుస్తుంది. ఇక్కడ నేను ఇడ్లీలు ప్రిపేర్ చేయడం కోసం కొంచెం మాత్రమే పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. మిగతా పిండిని అంతా కూడా చక్కగా సర్దేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ టూ త్రీ డేస్ వరకు వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు జొన్న ఇడ్లీ రవ్వని కూడా ఒకసారి కలిపేసి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను.
పిండి ఫ్రెష్గా ఉండాలి అంటే ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మిగతా పిండిని పక్కకు తీసేసి రుచికి తగినంత ఉప్పుని కలుపుకోవచ్చు. ఇక్కడ మనం మిల్లెట్ ఇడ్లీలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పిండి మరీ ఎక్కువ పులిసినా బాగోదు, అలా అని పిండి అసలు పులవకుండా ఉన్నా కానీ బాగోదు. దాన్ని బట్టి పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ పిండిని ఇలా పక్కకు పెట్టేస్తున్నాను. పక్కకు తీసిన పిండిలోకి రుచికి తగినంత ఉప్పును కలుపుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి పిండి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. పిండి మరీ లూజ్గా కానీ గట్టిగా కానీ ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసి మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు పిండి కరెక్ట్గా ఉంది కాబట్టి నేను వాటర్ ఏమీ కలపట్లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇడ్లీ ప్లేట్స్కి కొంచెం ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ప్లేట్స్కి ఇలా ఆయిల్ రాస్తున్నప్పుడే పక్కన స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పెట్టి ఉంచితే నీళ్ళు కూడా వేడైపోతాయి. ఇడ్లీ ప్లేట్స్లోకి పిండిని మరీ ఎక్కువగా కాకుండా కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇడ్లీలు పొంగుతాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ పిండిని కొంచెం ప్లేట్స్కి తగ్గించి వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి పెట్టేసేయాలి. ముందుగానే స్టవ్ మీద ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు వేసి ఉంచాను. నీళ్ళు కూడా చక్కగా వేడై ఉన్నాయి కదా. ఇప్పుడు ఇలా ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కావాలంటే మధ్యలో ఒకసారి చెక్ చేసి సరిగా ఉడకనట్లయితే మరొక రెండు మూడు నిమిషాలు ఉంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, కరెక్ట్గా నేను పదిహేను నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. చేతికి ఏమీ అంటట్లేదు, చక్కగా కుక్ అయ్యాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కకు వదిలేసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ఈ రెండు ప్లేట్స్ని కూడా పక్కకు తీసేసి ఇప్పుడు ఒకసారి సర్వింగ్ ప్లేట్లోకి కూడా తీసుకుందాం. ఇడ్లీలు చూడండి, ఇలా స్పూన్తో తీస్తే ఎక్కడా కూడా అంటుకోకుండా ఇలా చక్కగా వచ్చేయాలి. ఇలా ఉంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా కుదిరినట్లే. ఇలానే మిగతా ఇడ్లీని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చట్నీతో సర్వ్ చేసుకోవాలి. మిల్లెట్ ఇడ్లీలు ఎప్పుడు చేసినా కానీ కరెక్ట్గా రావాలి అంటే మినప్పప్పుని ఒక గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు జొన్న ఇడ్లీ రవ్వని, ఒక గ్లాస్ వరకు నార్మల్ ఇడ్లీ రవ్వని తీసుకుంటే ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఇడ్లీలు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినేయచ్చు. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. అలాగే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా ఈ ఇడ్లీలు డైలీ తీసుకోవడం వల్ల త్వరగా వెయిట్ లాస్ అవుతారు. ఇక్కడ మనం ప్రిపేర్ చేసిన ఈ ఇడ్లీలని పల్లీ చట్నీ అలాగే కారపొడితో సర్వ్ చేశాను. చూడండి, ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసిన ఇడ్లీలని చిన్నపిల్లలకైతే వారంలో ఒకటి రెండు సార్లు ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. అంతే అండి. Thank you for watching.